IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, వారాహి అమ్మవారి అనుగ్రహం కలగాలంటే ముఖ్యంగా అదర్ కంట్రీస్లో ఉన్న వాళ్ళు, యుఎస్ ఎలా అట్లా దూరంగా ఉన్న వాళ్ళకి చేసుకోవడానికి వీలు పడదు కదా అక్కడ ఉన్న వాళ్ళకి, వాళ్ళకి కూడా అమ్మవారి అనుగ్రహం కావాలంటే ఏం చేయాలి గురుగారు?
అవును, చాలా మంచి ప్రశ్న అమ్మ, తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయే సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. వారాహి అమ్మవారి యొక్క అనుగ్రహము చాలా విశేషమైనటువంటి అనుగ్రహం. ఈ గుప్త నవరాత్రులు విదేశాలలో ఉన్నటువంటి వారు చేసుకోవాలి అని అంటే గనక చక్కగా అమ్మవారి యొక్క ఫోటోని తీసుకొని ఒక చక్కని పీట మీద పెట్టాలి. వాళ్ళ కలశం కానీ దీపం కానీ ఏమీ అవసరం లేదు. అమ్మవారి ముందర వెలిగించే రెండు మామూలు సామాన్యమైనటువంటి దీపాలు సరిపోతాయి. అవి ఉన్నంత వరకు ఉంటాయి. అఖండ దీపం పెట్టుకోవడం కానీ కలశం పెట్టుకోవడం కానీ ఇలాంటివి ఏమీ అవసరం. ఒకవేళ ప్రత్యేకంగా పెట్టుకొని నేను నిష్ఠగా దీక్ష తీసుకుంటాను అంటే గనక ప్రత్యేకమైనటువంటి ఒక అర్చకుని పిలిపించుకుని, ఎందుకంటే కలశము దీపము అని అఖండ దీపము అనేటువంటి పెట్టడం అనేది అది మంత్రపూర్వకంగా విధి విధానంతో నియమనిష్టలతో పెడితేనే దానికి అర్థము పరమార్థం అనేటటువంటిది లభిస్తుంది. అంతే తప్ప నా దగ్గర కలశం ఉంది నేను కలశం పెట్టేసుకుంటాను, నా దగ్గర దీపం ఉంది నేను అఖండ దీపం పెట్టేస్తాను అని చెప్పితే గనక అందులో ఎలాంటి ప్రయోజనం ఉండదు. మామూలుగా అమ్మవారి యొక్క చిత్రపటాన్ని పెట్టుకోవాలి. చిత్రపటం దొరకలేదండి అని అంటే గనక ఇంటర్నెట్లో కొడితే అమ్మవారి యొక్క ఫోటో వస్తుంది. దాన్ని కలర్ ప్రింట్ తీసుకొని లామినేషన్ చేసుకొని అమ్మవారి యొక్క ఫోటోను ముందర పెట్టుకొని ఏం చక్కగా అమ్మవారి దగ్గర దీపాలు వెలిగించి నిష్టగా ధూప దీప నైవేద్యములు అమ్మవారికి ప్రధానమైనటువంటి విధానాలు.
ఓకే.
కనుక ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన వెంటనే అమ్మవారి దగ్గర దీపాలు వెలిగించుకోండి. అలాగే అమ్మవారి యొక్క స్తోత్రము కానివ్వండి, కవచం కానీ చదువుకోండి, లేదా షోడశోపచార పూజ చేసుకోండి. అమ్మవారికి ఉదయకాలం పూట కంటే రాత్రికాల పూజ చాలా విశేషమైనటువంటిది. అమ్మవారికి రాత్రి దేవత అనేటటువంటి పేరు కూడా ఉంటూ ఉంటుంది. కనుక అమ్మవారిని పూజించేటటువంటి సమయం వీలైనంత వరకు రాత్రి సమయంలో చేసుకోండి. రాత్రి ఏ సమయం అంటే ఆయంత సాయంకాల సంధ్యావేళ కాకుండా రాత్రి కొద్దిగా చీకటి పడి నక్షత్రాలు ఉదయిస్తున్నాయి అన్నటువంటి సమయంలో అమ్మవారి యొక్క ఆరాధన చేసుకోవచ్చు. ఆ సమయం మొదలుకొని తెల్లవారుజామున 4 గంటల వరకు అమ్మవారి ఆరాధన చేసుకోవచ్చు. అది ఏ సమయమైనా మీ కన్వీనియంట్ సమయం అదే టైం తీసుకోండి. మళ్ళీ మొదటి రోజు ఏ టైంనైతే ప్రారంభం చేశారో అదే టైంని రెగ్యులర్గా చేస్తూ ఉండాలి.
ఓకే.
అలాగే అమ్మవారి యొక్క పటాన్ని ముందర పెట్టుకుని స్తోత్రం కానీ కవచం కానీ అష్టోత్తరం కానీ ఇలాంటివి చదువుకోండి. మామూలుగా మీకు తెలియకపోతే యూట్యూబ్లో పూజా విధానం ఉంటుంది. దాని ముందర పెట్టుకొని కలశ పూజ, గణపతి పూజ, అలాగే ఆచమానం, సంకల్పము, ఈ రకమైనటువంటి నియమాలను చేసుకోవచ్చు. మామూలుగా చేసుకోవాలి.
ఓకే. ఓకే.
అంతే తప్ప మనం దీక్ష తీసుకుంటున్నామంటే దానికి చాలా ప్రాసెస్ ఉంటుంది.
అవును.
మళ్ళీ దానికి యజ్ఞం చేయాల్సినటువంటి విధానం ఉంటుంది. ఇవి రకమైనటువంటి ఎన్నో రకాల పద్ధతులు ఉంటాయి. విదేశాలలో ఉన్నటువంటి వారు గనక ఈ రకమైనటువంటి పద్ధతిని ఆచరించుకోవచ్చు. అలాగే అమ్మవారి యొక్క మూల మంత్రం ఉంటుంది. ఓం హ్రీం శ్రీం క్లీం అనేటటువంటి మూల మంత్రాన్ని కూడా చదువుకోవచ్చు. అలాగే అమ్మవారి యొక్క నామజపాన్ని కూడా చేసుకోవచ్చు. అమ్మవారి యొక్క ఆరాధన చేసేటటువంటి వాళ్ళు శుచిగా శుభ్రతగా ఉండాలి.
ఓకే.
అలాగే ఈ అమ్మవారి యొక్క ఆరాధన చేసుకునే 9 రోజులు నేల మీద అంటే నేల మీద అంటే చాప కానీ దిండు కానీ వేసుకొని పడుకోవాలి. అలాగే ఆహార విషయాలు, ఆహార పద్ధతి విషయాలలో కూడా ఉపవాస దీక్షను తప్పకుండా వహించాలి. అంటే సాత్వికమైనటువంటి ఆహార పదార్థాలే తీసుకోవాలి తప్ప మనము మితిమీరినటువంటి భోజనం కానీ మాంస పదార్థాలు కానీ ఇలాంటివి ఎట్టి పరిస్థితుల్లో కూడా ముట్టుకోకూడదు.
ఓకే.
అలాగే అమ్మవారి యొక్క ఆరాధన చేసేటటువంటి వాళ్ళు నిష్కల్మషమైనటువంటి మనస్సుతో చేయాలి. అంటే నా కోరికలు ఉన్నాయి, ఆ కోరికలు తీర్చుకోవడానికి విపరీతమైన కోరికలు మనసులో పెట్టుకొని నేను అమ్మవారి వ్రతం చేస్తాను అంటే ఆ కోరికలు ఎప్పటికీ ఫలించవు. ఎందుకంటే అమ్మవారిని నమ్మకంతో పూజించాలి. ఆ పూజ చేసినటువంటి ఫలితము నీకు జీవితంలో ఏ కష్టంతోనైతే బాధపడుతున్నావో, ఏ ఇబ్బందులతోనైతే నువ్వు బాధపడుతున్నావో ఆ తల్లి నువ్వు అడగక ముందే ఆ కష్టాన్ని నీ జీవితం నుంచి తొలగిస్తుంది. కనుక నువ్వు భక్తిపూర్వకంగా చేయడం మాత్రమే మన జీవిత కర్తవ్యం.
ఓకే.
ఇంకో విషయం ఏంటంటే అమ్మవారిని విదేశాలలో పూజించుకునేటటువంటి వారు ఏదైనా విషయాలు తెలియకపోతే విషయాలు తెలిసినటువంటి వ్యక్తిని సంప్రదించి మీరు నియమ పద్ధతులు అవన్నీ కూడా పాటించుకోండి.
ఓకే.
అయితే ఈ యొక్క అమ్మవారి యొక్క వైభవం అనేటటువంటిది తాంత్రిక విధానమైనటువంటి అంశాలు ఎన్నో కూడి ఉంటాయి. కనుక ఈ అమ్మవారిని పూజించేటటువంటి విషయాల్లో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఉదయకాలం నందు దీపాలు వెలిగించి అమ్మవారి స్తోత్రం చదువుకుంటే సరిపోతుంది. కానీ సాయంకాలం చేసేటటువంటి సమయంలో అమ్మవారికి ధూప దీప నైవేద్యములు తప్పనిసరిగా పెట్టాలి. ప్రతిరోజు నువ్వు ఏమి పెట్టినా పెట్టకపోయినా బెల్లపు పానకం తప్పనిసరిగా అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలి. ఆ తర్వాత నువ్వు చక్కెర పొంగలి పెడతావా, పులిహోర పెడతావా, దద్దోజనం పెడతావా, లేదా నువ్వు చేసుకున్నటువంటి వంట పదార్థాలు అమ్మవారికి పెట్టి నువ్వు భోజనంగా స్వీకరిస్తావా అనేటటువంటి సెకండ్ ఆప్షన్. కానీ అమ్మవారికి బెల్లపు పానకం చాలా ఇష్టం, చాలా ప్రీతికరం. ఆ బెల్లపు పానకంలో కాస్త యాలకులు వేసేసి చక్కగా వేసేసి అమ్మవారికి బెల్లపు పానకం పెట్టాలి. ఈ విధంగా పెట్టి విదేశాల్లో ఎవరైనా పూజాక్రతువులు చేసుకోవచ్చమ్మా.
ఓకే గురుగారు, క్లియర్. మరి మీరు చేస్తున్న యాగంలో వాళ్ళు పరోక్షంగా పాల్గొనాలంటే ఏమన్నా అవకాశం ఉంటుందా?
అయితే ప్రత్యక్షంగా లేకపోయినా పరోక్షంగా పాల్గొనాలి అంటే గనక ఈ యొక్క అమ్మవారి యొక్క యాగం తేదీ 13వ తారీఖు రోజున మన హైదరాబాద్ పట్టణంలోనే నిర్వహించడం జరుగుతుంది.
ప్రత్యక్షంగా రాలేరు కాబట్టి.
కనుక ఎవరైనా రాలేనటువంటి వారు, అయ్యో మాకు సమయం కుదరడం లేదు అని అనుకున్నటువంటి వారు ఎవరైనా ఉన్నట్టయితే ప్రత్యేకంగా వాళ్ళ పేరు, గోత్రము, వాళ్ళ ఇంటి పేరు, వాళ్ళ అడ్రస్ ఇవన్నీ కూడా క్లుప్తంగా వివరాలన్నీ పంపితే వాళ్ళ పేరు గోత్రనామాల మీద మేము ఏం చేస్తామంటే ఒక ప్రత్యేకమైనటువంటి బ్రాహ్మణ్ణి పిలిపించేసి వాళ్ళ ఇంటి పేరు మీదుగా, వాళ్ళ వంశం పేరు మీదుగా, వాళ్ళు పంపించినటువంటి వ్యవహారాది గోత్రనామాల పేరు మీదుగా ఆ బ్రాహ్మడితో యజ్ఞం చేయిస్తాము.
ఓకే.
ఎందుకంటే వాళ్ళు రాకపోయినా వాళ్ళు వస్తున్న వాళ్ళ పేరు మీదనే వాళ్ళ గోత్రం మీదనే ఒక బ్రాహ్మడి ద్వారా యజ్ఞ ఫలితాన్ని వాళ్ళకు అందించే ప్రయత్నం చేస్తాం. మళ్ళీ ఈ యజ్ఞంలో పాల్గొన్నటువంటి వ్యక్తులకు ధనాకర్షణ యంత్రము, సర్వకార్య సిద్ధి యంత్రము, అలాగే ఒక హారిద్రిక మాల కానీ ముత్యాల మాల కానీ వాళ్లకు ప్రసాద రూపకంగా పంపించడం జరుగుతుంది.
ఓకే.
కనుక మీరు ప్రత్యేకంగా రాకపోయినా పరోక్షంగానైనా సరే అమ్మవారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం మీకు కావాలంటే ఈ యజ్ఞం ఒక యజ్ఞంలో పాల్గొంటే వాళ్ళు 9 నవరాత్రులు 9 రోజులు పూజ చేసినటువంటి పుణ్య ఫలితం వాళ్ళ ఖాతాలో జమైపోతుంది.
ఓకే.
అంత విశేషమైనటువంటిది ఈ యొక్క యజ్ఞవారాహి అమ్మవారి యొక్క యాగం. కనుక మీరు వచ్చినా రాకపోయినా అమ్మవారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం మాత్రం మీకు ప్రసాద రూపకంగా, యంత్ర రూపకంగా మీ ఇంటికి చేరేటటువంటి అవకాశాన్ని కూడా మేము కల్పిస్తామమ్మా.
ఓకే గురుగారు, నమస్తే.
శ్రీమాత్రే.